Hello beautiful angels, welcome to Ranisri 1 gram gold jewellery collections. ఈరోజు మీ రాణిశ్రీ మీకోసం శ్రావణ మాసంలో రేపైతే మనకి వరలక్మి వ్రతం అయితే ఉంది కదండి. సో అందరికీ కూడా స్పెషల్ కదా, మన లేడీస్ అందరికీ కూడా స్పెషల్ వ్రతం అంటే ఇంకా వరలక్మి వ్రతం అనమాట. సో కాబట్టి ఇంత స్పెషల్ వరలక్మి వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి మన లేడీస్ అందరికీ కూడా మన రాణిశ్రీ కలెక్షన్స్ నుంచి మీకు కూడా మంచి ఆఫర్ అయితే పెట్టాలి అనుకుంటున్నానండి. సో ఈరోజు బుక్ చేసిన వాటిలో మీకు బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్తో పాటు మళ్ళీ ఆఫర్ ప్రైస్ కూడా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఏవి కూడా మిస్ చేసుకోకుండా కావాలనుకున్నవన్నీ కూడా ఈరోజు బుక్ చేసేసుకోండి, ఓకేనా అండి. ఓన్లీ ఆఫర్ వ్యాలిడిటీ అనేది ఈరోజు మాత్రమే ఉంటుంది, ఈరోజు రేపటి వరకు మాత్రమే ఉంటుంది. ఓన్లీ 2 డేస్ మాత్రమే, today and tomorrow 2 days మాత్రమే ఉంటుందండి, ఓకేనా. ఆఫర్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆఫర్ వచ్చేసి మనకి ఈ వీడియోలో చూపిస్తున్న ఏ ఐటమ్స్ అయినా మీరు బుక్ చేసేసుకోండి. ఎనీ 2 ఐటమ్స్ బుక్ చేసుకుంటే మీకు 50 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో కాబట్టి వెంట వెంటనే గ్రాప్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఒకవేళ 4 ఐటమ్స్ బుక్ చేసుకున్నారనుకోండి, మీకు 100 రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుందన్నమాట. సో అలా మీరు ఎన్ని ఐటమ్స్ బుక్ చేసుకుంటే అలా డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి ఇందులో అయితే నేను కాంబోస్లో కూడా బెస్ట్ ప్రైజెస్ పెట్టేశాను. ఆ ప్రైజెస్ మీద కూడా మీకు నేను మళ్ళీ 50 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఇచ్చేస్తున్నాను. కాబట్టి బెస్ట్ ఆఫర్ అండి, మంచి ప్రైజెస్తో వచ్చేస్తున్నాయి. కాబట్టి త్వర త్వరగా బుకింగ్ అనేది చేసేసుకోండి. తెలుసు కదండి ఎలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలో, very very easy booking process అండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చింది తీసుకోవాలి అనిపిస్తే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి 7013970153 అనే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసిన ఐటెంని వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసిన తర్వాత అవైలబిలిటీ అడగండి. నేను అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాత మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ అయితే పంపించాల్సి ఉంటుంది, ఓకేనా అండి. మీరు అవైలబిలిటీ అడిగినప్పుడు నేను పేమెంట్ డీటెయిల్స్ పంపిస్తాను అండ్ అలాగే అడ్రస్ డీటెయిల్స్ ఎలా పంపించాలి అనేది అడ్రస్ ఫార్మాట్ డీటెయిల్స్ కూడా పంపిస్తానన్నమాట. సో అడ్రస్ ఫార్మాట్లో ఎలా ఉన్నాయో సేమ్ యాజ్ అవన్నీ కూడా మీరు అడ్రస్ అంతా కూడా ఫిల్అప్ చేసి పంపించాల్సి ఉంటుంది, ఓకేనా అండి. ఈరోజు కాంబో సెట్స్ కూడా నేను మంచి మంచి తీసుకొచ్చేసాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. కాంబోస్లో అయితే మీరు ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి ప్రైస్లో 1399లోనే మీకు లాంగ్ అండ్ షార్ట్ హారమ్స్ వచ్చేస్తున్నాయి. ఈ ప్రైజెస్ అనేవి మనకి శ్రావణ మాసం కాబట్టి బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఆ తర్వాత మీకు ఈ ప్రైస్లో అయితే ఏవి కూడా రావన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా వెంట వెంటనే బుకింగ్స్ అనేవి చేసేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అని వచ్చేస్తుంది కదండి. సో మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అని వచ్చేసిందంటే మీ ఆర్డర్ బుక్ అయిపోయినట్టే, మీకు ఐటమ్ అనేది డిస్పాచ్ అవుతుంది ఖచ్చితంగా. సో కాబట్టి ఆర్డర్ కన్ఫర్మ్ అని వన్స్ మీకు వచ్చింది అని అంటే మీరు ఇంకా మా ఐటెం కన్ఫర్మ్ అయిందా లేదా అనేసి మళ్ళీ మళ్ళీ ఎంక్వైరీస్ చేస్తున్నారు కదండి. సో లేదండి, ఒక్కసారి నేను మీకు ఆర్డర్ కన్ఫర్మ్డ్ అని పెట్టాను అంటే మీ ఐటెం బుక్ అయిపోయినట్టే. కాబట్టి మీకు వన్స్ మెసేజ్ వచ్చింది అని అంటే ఇంకా మీరు ఆర్డర్ ప్రాసెస్లో ఉందనేసి మీరు ఇంకా అనుకోవాలన్నమాట. అండ్ పేమెంట్ కూడా మీరు పంపించిన తర్వాత, స్క్రీన్ షాట్ పంపించిన తర్వాతే మీ ఐటమ్ అనేది బుక్ అవుతుందండి. కొంతమంది అమౌంట్ పంపిస్తున్నారు, ఓకే, బట్ నాకు స్క్రీన్ షాట్ పెట్టట్లేదు. పెట్టినప్పుడు నేను చెక్ చేసుకోను కదండి. సో అలాంటప్పుడు నేను ఐటెం కూడా బుక్ చేయలేను కదా. కాబట్టి ఎవరైతే పేమెంట్స్ బుక్ చేస్తున్నారో పేమెంట్ చేసిన తర్వాత ఖచ్చితంగా అమౌంట్ స్క్రీన్ షాట్ అనేది నాకు పంపిస్తే ఆఫ్టర్ that మీకు మీ అమౌంట్ చూసిన తర్వాత మీ ఐటమ్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. ఓకేనా అండి? ఇవన్నీ కూడా ఎవరు మిస్ చేయొద్దు. అండ్ అడ్రస్ ఫార్మాట్లో ఉన్న ప్రతి ఒక్క అడ్రస్ కూడా క్లియర్గా క్లారిటీగా చెక్ చేసి ప్రతి ఒక్క డీటెయిల్ కూడా పెట్టాల్సి ఉంటుంది. కొంతమంది అయితే పిన్ కోడ్ రాంగ్ ఇస్తున్నారండి. అండ్ కొంతమంది నెంబర్లో 1 డిజిట్ రాంగ్ రావడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఖచ్చితంగా చూసుకొని పేమెంట్ డీటెయిల్స్ అన్నీ ఏమున్నాయి అండ్ అడ్రస్ డీటెయిల్స్ ఏమున్నాయి అన్నీ కూడా చూసుకొని వన్ బై వన్ క్లియర్గా మీరు అడ్రస్ అయితే సెండ్ చేయండి. ఓకేనా అండి? కలెక్షన్ అయితే చూస్తున్నారు కదండి, చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ రీస్టాక్లో ఉన్న ఐటమ్స్ కూడా తీసుకొచ్చేసాను కాబట్టి ఇంకా మీరు వీడియో చూసిన తర్వాత వెంటనే బుకింగ్ అనేది చేసేసుకోండి. కజిన్స్ కానివ్వండి, సిస్టర్స్ కానివ్వండి, ఎవరికైనా కావాలి అనుకున్నప్పుడు ఇలా బెస్ట్ ప్రైస్ వచ్చేస్తున్నాయి కాబట్టి వాళ్ళకి మీకు కావాల్సినవి ఏంటో మీరు చక్కగా చూస్ చేసుకొని ఒకేసారి బుక్ చేసుకున్నారనుకోండి, మీకు చక్కగా 2 ఐటమ్స్కి, ఎనీ 2 ఐటమ్స్కి 50 రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుంది. కాబట్టి అలా మీరు ఎన్నైనా సరే మీకు కావాలనుకున్నవి మీరు విష్ లిస్ట్లో పెట్టుకుంటారు కదండి, ఇవి కావాలి అవి కావాలి అనేసి సెలెక్ట్ చేసుకొని ఉండుంటారు కదా. అలాంటప్పుడు ఇలాంటి ఆఫర్ ప్రైస్ వచ్చేసినప్పుడు మీరు ఇంకా ఫటాఫట్ బుకింగ్స్ అనేవి చేసేసుకుంటే మంచి ప్రైస్లో బడ్జెట్లో మీరు తీసేసుకోవచ్చు అనమాట. జాలీ సెట్స్ చూస్తున్నారు కదండి, ఎంత బాగున్నాయో. అండ్ ప్రైస్ చూడండి, మీకు దిమ్మ తిరిగిపోయే ప్రైస్ అనమాట. 799 రూపీస్కే మీకు జాలీ సెట్ అనేది వచ్చేస్తుంది. ఈ ప్రైస్లో మీకు మార్కెట్కి వెళ్తే 1100 to 1200 కంటే తక్కువగా మీకు జాలీ సెట్ ఎక్కడ కూడా రాదండి. బట్ మన దగ్గర మాత్రం 799 రూపీస్కే జాలీ సెట్ వచ్చేస్తుంది. అండ్ ఇవి చూడండి, బీడ్స్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ బీడ్స్ కావాలి అన్నా సరే కస్టమైజ్ చేసి ఇస్తామన్నమాట. అన్నీ కూడా మన దగ్గర హ్యాండ్మేడ్లో స్పెషల్ జ్యువెలరీ అయితే ఉందండి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఎందుకు అనంటే చెప్పాను కదా, ఇంత మంచి ప్రైస్ మీకు తర్వాత ఎప్పటికీ కూడా రావన్నమాట. ఆఫర్ ప్రైస్ అంటే ఆఫర్ ప్రైసేనండి, తర్వాత మళ్ళీ ఈ ప్రైస్లో మీకు ఎప్పుడు కూడా రావన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అయితే వచ్చేసాయి. కావాలనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే బుకింగ్స్ అనేవి స్టార్ట్ చేసేసుకోండి. అండ్ తెలుసు కదండి, మీరు ఐటెం తీసుకున్న తర్వాత కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది తీయాలి. మీరు ఓపెనింగ్ వీడియో తీస్తేనే మీకు ఏమైనా డ్యామేజ్ ఉంటే ఖచ్చితంగా మీరు రిప్లేస్మెంట్ అనేది తీసుకోగలుగుతారు. లేదు ఓపెనింగ్ వీడియో తీయలేదు మేడం, మేము మిస్ చేసాము, మర్చిపోయాము అనేసి ప్లీజ్ ఎవరు కూడా అనొద్దు. ఎందుకంటే మీరు అంత ఇష్టపడి అంత మనీ పెట్టి తీసుకున్నప్పుడు మీకు ఐటమ్ అనేది సేఫ్గా రావాలండి. సో అలాంటప్పుడు మీరు దయచేసి ఎవరు కూడా మిస్ చేయొద్దు ఓపెనింగ్ వీడియో అనేది. మీరు ఓపెనింగ్ వీడియో మిస్ చేశారు అంటే ఇన్ కేస్ మీకు ఏమైనా డ్యామేజ్ వచ్చింది అనుకోండి, ఫర్ సపోజ్, ఇంకా మీకు రిప్లేస్మెంట్ అని అయితే ఉండదన్నమాట. కాబట్టి మీకు రిప్లేస్మెంట్ 100కి 200% అప్లికేబుల్. ఎలా అంటే మీరు 360 degrees parcel opening video తీస్తేనే మీకు రిప్లేస్మెంట్ అనేది పాసిబుల్ అవుతుంది, లేదు అంటే పాసిబుల్ అవ్వదన్నమాట. కాబట్టి ఈ విషయాలన్నీ మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని దయచేసి ఓపెనింగ్ వీడియోస్ అనేవి తీస్తూ ఉండండి.
ఓకేనా అండి? మీకు తెలుసు కదా, ఏమైనా డ్యామేజ్ వస్తే ఇప్పటి వరకు అప్పుడప్పుడు మన కస్టమర్స్కి 100లో 2 మెంబర్స్కి అట్లా వస్తూ ఉంటుంది, ఒకరిద్దరికి వచ్చినప్పుడు ఏంటంటే తెలుసు కదా, ఇప్పటి వరకు మనకి బుక్ చేసిన ఓల్డ్ కస్టమర్స్లో ఆల్రెడీ వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. వాళ్ళు చక్కగా వీడియోస్ తీస్తున్నారు, ఏమైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ రిటర్న్ పంపిస్తున్నారు, వాళ్ళకి నేను మళ్ళీ కూడా రీసెండ్ చేస్తున్నాను. సో సింపుల్గా ఫ్లెక్సిబుల్ కంటి కావాలి అంటే మీరు తీసేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా సూపర్గా ఉందో. మీరు ఏ పెండెంట్ అయినా సరే హ్యాంగ్ చేసేసుకోవచ్చు చక్కగా. అండ్ స్వరోస్కి పెరల్స్లో చూసారు కదండి, ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ కస్టమైజ్ చేసిస్తాను మీకు. 1 2 3 4 5 ఇంకా ఎన్నైనా చేసేసుకోవచ్చు. లాస్ట్ అయితే మనకి 5 to 7 layers మాత్రమే, అంతకంటే అయితే హెవీగా ఉంటుంది అనమాట, వేసుకుంటే బాగోదు. అండ్ సింగిల్ లైన్ నుంచి మీకు ఎన్ని కావాలన్నా సరే లైన్స్ అనేవి కస్టమైజ్ చేసిస్తామండి. ఈరోజు పెండెంట్ సెట్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా తీసుకొచ్చేసాను, అన్నీ కూడా చూసేయండి. మీకు కావాలి అనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. పెండెంట్ సెట్ అయితే మనకి అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది, తొందరగా బుకింగ్ అనేది చేసుకోవడానికి ట్రై చేయండి. ఈరోజు కొత్త కలెక్షన్ అయితే చాలా చాలా వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి న్యూ డిజైన్స్ అనమాట, ఏవి మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా మనకి గోల్డ్ పాలిష్ అంటే యాజ్ గోల్డ్ లానే లుక్ అవుతున్నాయండి. అండ్ విక్టోరియన్లో ఉన్నాయి, జడావు కుందన్లో ఉన్నాయి, మీకు ఎలా అంటే అలా ఉన్నాయన్నమాట. ఏవి కూడా మిస్ అవ్వకుండా చక్కగా వీడియో అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ప్రతి ఒక్క ఫోటోని, ప్రతి ఒక్క ఐటెంని మీరు క్లారిటీగా ఎగ్జాక్ట్గా చూడండి. జ్యువెలరీని చూసిన తర్వాత మీకు నచ్చింది అనిపిస్తేనే అప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. సో స్టాక్ అనేది అయిపోకముందే మీరు ముందే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి? కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. నేను ఆఫర్స్ పెట్టిన వెంటనే మీరు గ్రాప్ చేసేసుకోవచ్చు అనమాట. కలెక్షన్ అయితే ఆసమ్గా ఉంది, ఏది మిస్ అవ్వద్దు. అండ్ మీకు ఈరోజు స్పెషల్గా అయితే మీకు కుంకుమ బాక్సులు కూడా తీసుకొచ్చేసానండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి గోల్డ్ లానే లుక్ అవుతున్నాయండి. చక్కగా మీరు ఏ గాడ్తో కావాలంటే ఆ గాడ్తో తీసేసుకోవచ్చు, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత అవసరంగా ఉందో మన కలెక్షన్ అంతా కూడా. మీకు నచ్చింది అనిపిస్తే వీడియో చూడండి, లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.